SREENEWS మీ NEWS.
చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు వారికి నృత్యాల ద్వారా పాఠాలు బోధిస్తున్న ఓ అంగన్వాడీ టీచర్ అందరినీ ఆకర్షితులను చేస్తుంది.
గుమ్మాడమ్మ గుమ్మాడి, చూడ చక్కని గుమ్మాడి.
పిల్లల పాఠాలతో పాటు తల్లిపాల విశిష్టత వారోత్సవాల సందర్భంగా పిల్లల తల్లిదండ్రులను సామాజిక అవగాహన కలిగిస్తున్న తీరు,
ఫస్ట్ వచ్చే పాలు మన వెనకట ఏం చేసేదంటే దయ్యాల కానీ భూతాల కానీ అట్లా పిండి పారబోసేటోళ్ళు. కాబట్టి అట్లా పిండి పారబోయకుండా ఫస్ట్ వచ్చే పాలు ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాలి. అవి తల్లికి ఇంకా మంచిగా సమృద్ధిగా ఊరుతూ ఉంటాయి. మన చెలిమ గుడ్డ చెలిమ కనుక గుద్దితే ఎట్లా పాలు వస్తాయో ఎంతో ఇష్టంగా ఇవ్వాలి. సంతోషంగా మంచిగా ఇష్టంగా ఇస్తా అంటే మనకు పాలు ఇంకా సంతోషంగా వస్తూ ఉంటాయి, పాలధారలు అవి వస్తూ ఉంటాయి.
అదేవిధంగా విద్యార్థులకు క్లాస్ రూంలో పాటలు వారి స్థాయిలో చెప్పడమే కాకుండా ఆ పాటలను వారి మనసుకు హత్తుకునే విధంగా ఆటపాటలు పరిసరాలను తిప్పుతూ నేర్పుతుంది.
ఏం చెట్టు ఇది? బంతి పువ్వులు పూస్తాయి బతుకమ్మ పండుగకు. మొక్కజొన్న పొత్తు తింటారు, మంచిది, ఆరోగ్యానికి మంచిది, బలం.
ఈమె చెప్పే విధానం వృత్తి పట్ల నిబద్ధత, తోటి లేదా సహచర ఉద్యోగస్తులకు మార్గదర్శకంగా మారింది.
ఉప్పు వాటర్లో వేస్తే ఏమైంది? కరిగిపోతుంది. ఇటు చూడు, ఇక్కడ వాటర్లో వేస్తున్నా ఉప్పు, ఇది ఏమైతుంది?
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు ఈ మండలంలో లాలుతండాలోని అంగన్వాడీ సెంటర్లో విధులు నిర్వహిస్తున్న వెంకటలక్ష్మి అనే అంగన్వాడీ టీచర్ చిన్నారులకు నృత్యాలు, పాటల ద్వారా పాఠాలు నేర్పిస్తోంది. తండాలో ఉన్న గిరిజనులు ఉదయమే తమ పిల్లలను అంగన్వాడీ సెంటర్లో వదిలి వ్యవసాయ కూలీ పనులకు వెళ్లడం, అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు మంచి ఆహారం అలవాట్లు, పాటలు, డాన్సుల రూపంలో బోధించడంతో తండావాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గుమ్మాడి.
విద్యార్థులకు డాన్సుల ద్వారా విద్యాబోధన లేదా ఆహారపు అలవాట్లను బోధిస్తూ నృత్యం ఆమె చేస్తూ అదేవిధంగా విద్యార్థులతో చేయిస్తుంది. విద్యార్థులు సైతం ఎంతో మమేకమవుతున్నారు. ఒక పుష్పం గురించి చెప్పాలంటే పుష్పం చెట్లు ఎక్కడ ఉంటే అక్కడికి వారిని తీసుకువెళ్లి వారి చూపించి మరీ ఉద్యోగులను చేస్తుంది. వారికి చూపించి మరీ బోధన చేస్తుంది.
అది ఇది పొప్పడి పండు.
మేడం.
ఈ పొప్పడి పండు చక్కగా కోసుకొని పండు పండిన తర్వాత తినాలి.
దీని ద్వారా వారికి ఎటువంటి అనుమానం లేకుండా విద్య పట్ల అవగాహన ఏర్పడుతుంది. ఈ నిబద్ధత చూస్తుంటే తమకు చూడముచ్చటగా వేస్తుందని తండావాసులు చెబుతున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులను, గ్రామస్తులను సమావేశపరిచి తల్లిపాల యొక్క విశిష్టతను చెబుతున్న తీరు చూడముచ్చటగా ఉంది.
కాబట్టి అట్లా పిండి పారబోయకుండా ఫస్ట్ వచ్చే పాలు ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాలి. అవి తల్లికి ఇంకా మంచిగా సమృద్ధిగా ఊరుతూ ఉంటాయి. మన చెలిమ గుడ్డ చెలిమ కనుక ఊరితే ఎట్లా పాలు వస్తాయో ఎంతో ఇష్టంగా ఇవ్వాలి. సంతోషంగా మంచిగా ఇష్టంగా ఇస్తా అంటే మనకు పాలు ఇంకా సంతోషంగా వస్తూ ఉంటాయి, పాలధారలు అవి వస్తూ ఉంటాయి.
తల్లిపాలు ఎంత శ్రేష్టమైనవో పూసగుచ్చినట్టు చెబుతుంది. శిశువు పుట్టిన తర్వాత 6 మాసాల వరకు ఎలా ఉంటుందో పూసగుచ్చినట్టు వివరిస్తుంది.
SREENEWS ఛానల్కు హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో నాకున్న కళల్ని బయటకు తీస్తున్నటువంటి SREENEWS వారికి అందరికీ, మిత్రులకందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నేను మాట్లాడే మాట, మహబూబాబాద్ జిల్లాలో నెల్లికుదురు మండలం ఉస్రాం తండ జీపీలో లాలు తండ అంగన్వాడీ సెంటర్. నా పేరు తొట్ల వెంకటలక్ష్మి. పిల్లలకు ప్రతిరోజు ఆట పాట నేర్పిస్తూ వారికి అంగన్వాడీ సెంటర్లో కథలతో పాటు ఇంకా చదువు నేర్పిస్తూ మాకు మేడం వాళ్ళు ఒక 3 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ప్రియదర్శిని అనే ఈ బుక్కు మాకు అందించారు. ఈ బుక్ సహాయంతో పిల్లలకు ఆట పాటలు మేము నేర్పిస్తున్నాం. మాకు పిల్లలకు పాటల అభివృద్ధి, పాటతోటి భాషా అభివృద్ధి జరుగుద్ది, ఆటలతోటి శారీరక అభివృద్ధి జరుగుద్ది. కాబట్టి ప్రతిరోజు పిల్లలకు అంగన్వాడిలో అన్నం, ఒక ఎగ్గు తర్వాత పెట్టిన తర్వాత మధ్యాహ్నం పూట మేము పిల్లలకు ఆటలు పాటలు నేర్పిస్తూ వారు ఎంతో ఆనందంతో, ఉత్సాహంతో, ఎంత సంతోషంతోటో పిల్లలు నేర్చుకుంటుర్రు. పిల్లలు సంతోషం చూసి ఇంకా కొంచెం ఉత్సవంగా మేము నేర్పించడం జరుగుతుంది. ప్రతిరోజు పిల్లలకు చాలా సంతోషంతో మన తెలంగాణలో ఆటపాటలతోటి ఈ అంగన్వాడీ సెంటర్లలో అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకు మానసికంగా ఉండకుండా శారీరకంగా మా పిల్లలకు మంచి ఆరోగ్యంగా ఉండేటట్టు మేము ఆటపాటలను అందిస్తూ ఈ సెంటర్ను కొనసాగిస్తున్నాం. ఈ NEWS SREENEWS వారికి హృదయపూర్వక నమస్కారాలు.
SREE NEWS, SREE NEWS, SREE NEWS, మీ NEWS.